తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణం శీర్షికన తెలుగు సంధులు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇంకొక రెండు తెలుగు సంధులని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. తెలుగు భాషను, తెలుగు వ్యాకరణాన్ని, తెలుగు పద్యాలను మనం చక్కగా నేర్చుకుందాం. విషయంలోకి వెళ్తే ఈరోజు ఒక రెండు సంధులు, యడాగమ సంధి, ద్విరుక్తటకారాదేశ సంధి. ఈ రెండు సంధులను సూత్రాలతో సహా ఉదాహరణలతో సహా వివరించుకుందాం. శ్రద్ధగా వినండి. ఉదాహరణలను మనం జాగ్రత్తగా గ్రహించి అలాంటి ఉదాహరణలు మరికొన్ని మనం సొంతంగా వాటిని అభ్యాసం చేసినట్టయితే వ్యాకరణం అనేది చక్కగా మనకి అర్థమవుతుంది. కాబట్టి ఈ పోటీ పరీక్షలకు సంబంధించి అనేక రకాలుగా మనకు ఈ వ్యాకరణాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ పోటీ పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఈ సంధులు, సమాసాలు ఇవన్నీ కూడా నేను వీడియోల ద్వారా మీకు అందిస్తున్నాను. నన్ను చక్కగా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. విషయంలోకి వెళ్తే యడాగమ సంధి. సంధి సూత్రాన్ని వీడియోలో స్క్రోలింగ్ రూపంలో నేను ఇస్తున్నాను. పుస్తకంలో దాన్ని మీరు జాగ్రత్తగా రాసుకోండి. రాసుకుని ఉదాహరణలను అన్వయించుకుంటూ సూత్రాన్ని చదువుకున్నట్టయితే మనకు సంధి ఏ విధంగా ఏర్పడుతుందన్న విషయం చక్కగా అర్థమవుతుంది. కాబట్టి శ్రద్ధగా కూర్చొని ఓ పుస్తకము పెన్ను పట్టుకుని కూర్చోండి. కూర్చొని వీడియోను వీడియో చూసినట్టుగా కాకుండా ఒక క్లాసు విన్నట్టుగా జాగ్రత్తగా విన్నట్టయితే మీకు వ్యాకరణం అనేది చక్కగా అర్థమవుతుంది. ఈరోజు వీడియోలో యడాగమ సంధి. ఆగమము అంటే రెండు అక్షరాల మధ్యలో ఒక కొత్తగా ఒక అక్షరం వచ్చి చేరడాన్ని ఆగమము అంటాము అని చెప్పుకున్నాం కదా. ఇందులో ఎడాగమము అంటే యా అనే అక్షరం మధ్యలో వచ్చి చేరితే, యకారము మధ్యలో వచ్చి చేరినట్టయితే దీన్ని ఎడాగమము అంటారు. దీన్నే ఎడాగమ సంధి అని చెప్తాం. ఇది ఏ సందర్భంలో వస్తుందంటే సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు అనేది ఎడాగమ సంధి సూత్రం. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు అనే సూత్రం ప్రకారం ఈ ఉదాహరణల ద్వారా ఈ సూత్రం ఏ విధంగా దాని మీద పనిచేస్తుందో ఒకసారి వివరించుకుందాం. బోర్డు మీద మనకి ఉదాహరణలు రాయడం జరిగింది. ఆ సూత్రా సూత్రం ప్రకారం ఈ ఉదాహరణ ఏ విధంగా ఉందో ఒకసారి మనం గ్రహించినట్టయితే మా ప్లస్ అమ్మ, ఇందులో సంధి లేని చోట అంటే ఈ పదాల మధ్యలో సంధి జరగదు. సంధి జరిగినట్లయితే ఎలా ఉంటుంది? పరస్వరము పూర్వస్వరం స్థానంలో వచ్చి చేరిపోతుంది, ఏకాదేశం అవుతుంది. అలాగైతే సంధి జరిగినట్టుగా మనం చెప్పుకుంటున్నాం కదా. అయితే అలాగే జరిగినట్టయితే మా ప్లస్ అమ్మ మా అమ్మ, ఆ పోతుంది, ఈ రెండో ఆ పోయి మొదటి ఆ వచ్చి మాతో చేరిపోతే మమ్మ మమ్మ అవుతుంది. అర్థం లేదు కదా పదానికి. కాబట్టి అక్కడ సంధి జరగలేదు. సంధి జరిగితే ఆ పదానికి అర్థం లేదు. కాబట్టి సంధి జరగని సందర్భంలో సంధి లేని చోట స్వరంబు కంటే ఏదైతే స్వరము అంటే ఆ అనే అచ్చుందో దీనికి ఈ స్థానంలో పరంబైన స్వరమునకు ఏ అచ్చైతే పరమవుతుందో ఈ స్వరానికి యకారం వచ్చి చేరుతుంది. మా ప్లస్ ఈయ ఎడాగమం వచ్చి చేరుతూ అమ్మ అనేది అలాగే ఉంటుంది. కాబట్టి ఈ మూడు పదాలు కలిసినప్పుడు ఏమవుతుంది? మాయమ్మ, మాయమ్మగా మారుతుంది. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరమునకు ఎడాగమం అవుతుంది అనేది ఈ సంధి యొక్క సూత్రం. ఈ సూత్రం ప్రకారం మా ప్లస్ ఇల్లు మా ఇల్లు, ఇక్కడ మళ్ళీ ఎడాగమం జరిగింది. అలాగే మా ప్లస్ ఊరు మాయూరు, ఇక్కడ ఉకారానికి ఎడాగమం జరిగింది కదా. కాబట్టి దీన్ని ఎడాగమ సంధి అంటారు. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు అనేది ఈ సూత్రం. దాని ప్రకారం ఈ విధంగా సంధి జరుగుతుంది. ఇది ఎడాగమ సంధి.
తర్వాతది ద్విరుక్త టకార ఆదేశ సంధి. ద్విరుక్త టకార ఆదేశ సంధి, ఇది ఆగమ సంధి, ఎడాగమ సంధి, ఆగమ సంధి. ఇది ఆదేశ సంధి. ఆదేశ సంధి అంటే ఏం చెప్పుకున్నాం? ఒక అక్షరం స్థానంలో వేరే ఇంకో అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశం అంటారు అని ముందు తెలుసుకున్నాం కదా. దాన్ని మనం ఇప్పుడు చూసినట్టయితే ద్విరుక్త టకారాదేశ సంధి సూత్రం ఏంటంటే కురు చిరు కడు నడు నిడు శబ్దముల రడాలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారంబగు అనేది సంధి యొక్క సూత్రం, మొదటి సూత్రం. కురు చిరు కడు నిడు నడు శబ్దముల రాడాలకు, రాడాలు అంటే కురు అనే దాంట్లో రకారం ఉంది కదా, నడు అనే శబ్దంలో డకారం ఉంది కదా, అలాంటి రకారానికి డకారానికి అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త తకారము ద్విరుక్త టకారము ఆదేశంగా. ద్విరుక్తం అంటే టా కింద టావత్తు అని అర్థం. ద్విరుక్తము అంటే ద్విత్వాక్షరం, టా కింద టావత్తు ఆదేశంగా వస్తుంది కాబట్టి దీన్ని ద్విరుక్త టకారాదేశ సంధి అని చెప్తాం. సూత్రం ఇంకోసారి, కురు చిరు కడు నిడు నడు శబ్దముల రాడాలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారంబు ఆదేశంగా వస్తుంది అనేది ఈ సూత్రం. దీని ప్రకారం చూడండి, కురు ప్లస్ ఉసురు కుట్టుసురు. కుట్టుసురు అంటే ఈ రా అనే అక్షరం ఇది పోతుంది, పోయి ఈ స్థానంలో టా కింద టావత్తు వచ్చి చేరుతుంది. ఉసురులో ఉకారము టా కింద టావత్తు టా ప్లస్ ఉ టు కుట్టుసురు అవుతుంది. అలాగే చిరు ప్లస్ ఎలుక చిట్టెలుక, ఈ రకారం పోతుంది, ఆ స్థానంలో ద్విరుక్త టకారం వస్తుంది, దానికి ఎకారం కలుస్తుంది, చిట్టెలుక అవుతుంది. అలాగే నిడు ప్లస్ ఊర్పు నిట్టూర్పు, కడు ప్లస్ ఎదుట కట్టెదుట, నడు ప్లస్ ఇల్లు నట్టిల్లు, ఇవన్నీ కూడా మనం ద్విరుక్త టకారాదేశ సంధిలో చెప్తాం. కురు చిరు కడు నిడు నడు శబ్దముల రా డాలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది అనేది ఈ సూత్రం. దాని ప్రకారం ఈ ద్విరుక్త టకారాదేశ సంధి పనిచేస్తుంది. తర్వాత రెండో సూత్రం ఏమిటంటే ఆమ్రేడితంబు పరమగునప్పుడు. ఆమ్రేడితం అంటే ఏం చెప్పుకున్నాం? ఏదైతే పూర్వపదం ఉందో అలాగే పరపదం కూడా ఉన్నట్టయితే దీన్ని ఆమ్రేడితం అంటాము. ఆమ్రేడితము పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణములు. ఏదైతే కా అనే అక్షరం మొదటిది, ఇందులో మొదటి అచ్చు ఏముంది? కాతో కా అనే హల్లుతో పాటు ఆ అనే అచ్చుంది. ఇక్కడ తర్వాత ఎన్ని వర్ణములు ఉన్నా సరే అవన్నీ కూడా వర్ణంబులకెల్లా ద్విరుక్త టకారము ఆదేశంగా వస్తుంది. ఇక్కడున్న తర్వాత అక్షరాలన్నీ పోతాయి, పోయి ఆ స్థానంలో ద్విరుక్త టకారం అనేది వస్తుంది. తొలి అచ్చు మీది వర్ణంబులకెల్లా ఇక్కడ ఏమవుతుంది? అదంతం బగు ద్విరుక్త టకారం బగు. అదంతం బగు ద్విరుక్త, అదంతము అంటే ట ట అదంతము. ఇక్కడ ఏమైంది? యత్వం వచ్చింది, అలాగే ఊకారం వచ్చింది, ఉ ఉత్వం వచ్చింది. ఇక్కడ ఉన్న అచ్చుని బట్టి మనకి ఇక్కడ ఆదేశం జరిగింది. కానీ ఇందులో ఏమవుతుందంటే అదంతము ఏదైతే అకారంతోనే అంతమవుతుంది, టా కింద టావత్తుగానే వస్తుంది. అదంతం బగు ద్విరుక్త టకారం బగు అనేది రెండవ సూత్రం. సూత్రాన్ని పూర్తిగా చెప్పుకుందాం. ఆమ్రేడితంబు పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణంబులకెల్లా, కడాదుల తొలి అచ్చు మీద వర్ణంబులకెల్లా అదంతంబగు ద్విరుక్తటకారంబగు అనేది ఈ సంధి యొక్క సూత్రం. చూడండి, ఉదాహరణకు కడా ప్లస్ కడ, ఈ డా పోతుంది, ఒక అక్షరం మిగులుతుంది, మొదటి అచ్చు మాత్రమే మిగులుతుంది. మొదటి అచ్చు వరకు ఉన్న అక్షరాలు మాత్రమే మిగులుతాయి. మిగిలి మిగిలిన అక్షరాలన్నీ కూడా పోయి దాని స్థానంలో టా కింద టావత్తు ద్విరుక్త టకారము అదంతంబగు అంటే అకారంతో కూడుకున్న ద్విరుక్త టకారం మాత్రమే వస్తుంది. కట్ట కడ. తుదా ప్లస్ తుడా తుట్ట తుదా. ఇక్కడ చూడండి, నిలువు ప్లస్ నిలువు. ముందేం చెప్పుకున్నాం? ఏదైతే మొదటి అక్షరంతో ఉన్న మొదటి అచ్చుందో అది మాత్రమే మిగులుతుంది, మిగిలిన అక్షరాలన్నీ లోపిస్తాయి. దాని స్థానంలో టా కింద టావత్తు వచ్చి చేరుతుంది, ద్విరుక్త టకారం వచ్చి చేరుతుంది అని దాని అర్థం. నిలువు ప్లస్ నిలువు నిట్ట నిలువు, మొదలు ప్లస్ మొదలు మొట్ట మొదలు. ఇలాగా ఈ మొదటి అచ్చుతో ఉన్న హల్లు మాత్రమే మిగులుతుంది, మిగిలిన అక్షరాలన్నీ లోపిస్తాయి, దాని స్థానంలో ద్విరుక్త టకారం వచ్చి చేరుతుంది అని దాని అర్థం. ఆమ్రేడితంబు పరమైనప్పుడు కడాదుల తొలియచ్చు మీది వర్ణంబులకెల్లా నదంతంబగు ద్విరుక్తటకారంబగు అనేది రెండవ సూత్రం. ఉదాహరణలు చెప్పుకుంటే కడా ప్లస్ కడా కట్టకడ, తుదా ప్లస్ తుదా తుట్ట తుదా, నిలువు ప్లస్ నిలువు నిట్ట నిలువు అనే ఉదాహరణలు మనం చెప్పుకున్నాం. మీరు మరికొన్ని ఉదాహరణలు చదువుతునేటప్పుడు వాటిని మీరు గ్రహించి వాటిని సూత్రానికి అన్వయించుకుంటూ సూత్రాన్ని కానీ మనం చదువుకున్నట్టయితే ఇంకా బాగా ద్విరుక్త టకారాదేశ సంధి మనకి అర్థమవుతుంది. ఇది ఈ వీడియోలో రెండు సంధి సూత్రాలను మనం నేర్చుకున్నాం. యడాగమ సంధి, ద్విరుక్త టకారాదేశ సంధి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమంది మీలాంటి తెలుగు భాషాభిమానులకు నా వీడియో చేరేటట్టు మీరు ప్రోత్సహించండి. స్వస్తి.